అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. మీరు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మిధున రాశి వారి జాతక ఫలితాలు సెప్టెంబర్ 26 నుండి 30 తేదీ వరకు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ 5 రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలకబోతుంది. మీ మనసులో ఉన్న భావోద్వేగాలు, ఆలోచనలకు ఈ కాలం ఒక స్పష్టతను ఇస్తుంది. బయట మీకు చిన్న చిన్న అవకాశాలు కనిపించినా వాటిలో మీ భవిష్యత్తుకు అవసరమైన గొప్ప మార్పులు దాగి ఉన్నాయి. ఈ జాతక వివరాలు మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ అనుభవాలను కామెంట్లో పంచుకోండి. మీ మద్దతుతోనే మేము మరిన్ని మంచి వీడియోలను మీ ముందుకు తీసుకురాగలం. సెప్టెంబర్ 26 శుక్రవారం ఒక కొత్త ఆరంభానికి పునాది. ఈరోజు మీకు ఒక స్పష్టమైన సంకల్పంతో ముందుకు సాగుతారు. మీ వృత్తి జీవితంలో చిన్నపాటి శుభపరిణామం మొదలవుతుంది. ఇది ఇప్పుడే పెద్దగా కనిపించకపోయినా భవిష్యత్తులో దీని ప్రాముఖ్యత తెలుస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త ఆలోచనలు మీ మనసులోకి వస్తాయి. ఒక ప్రాజెక్టులో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఉంది. మిధున రాశి వారు మీరు ఏ నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా పరిశీలించి వివరాలను సేకరించి అన్ని పత్రాలను ఒకటికి రెండు సార్లు తనిఖీ చేయండి. వ్యాపారస్తులకు ఈరోజు చిన్నపాటి ఆదాయం లభించవచ్చు. కొత్త భాగస్వాముల గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. తక్షణ లాభం గురించి ఆలోచించకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలపై దృష్టి పెట్టండి. ఈ రాశి వారికి వ్యక్తిగత సంబంధాల్లో ఒక చిన్న ఆనందం ఉంటుంది. మీ మాటలు కొంచెం సూటిగా ఉండకుండా జాగ్రత్త పడండి. భావోద్వేగాలను నియంత్రించుకుంటూ మాట్లాడితే అపార్థాలు రాకుండా ఉంటాయి. మిధున రాశి వారికి తలనొప్పి లేదా మైగ్రేన్ సమస్యలు రావచ్చు. విశ్రాంతి తీసుకోవడం, ఎక్కువగా నీరు తాగటం చాలా అవసరం. మీ ఆత్మతో మాట్లాడడానికి సమయం కేటాయించండి. ఈరోజు మీకు లభించే చిన్న సంఘటనలు మీలో దాగి ఉన్న శక్తిని మేల్కొల్పే అవకాశం ఉంది. మిధున రాశి వారు ఈరోజు మీరు చేయవలసిన పరిహారం ఏమిటంటే శనివారం ఉదయం పువ్వులు, కుంకుమతో చిన్న ప్రార్థన చేసుకోండి. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. సెప్టెంబర్ 27 శనివారం. మిధున రాశి వారికి ఈరోజు మీ భావోద్వేగాలు ఎక్కువగా ఉండవచ్చు. గతంలో జరిగిన ఒక సంఘటన మిమ్మల్ని బాధ పెట్టవచ్చు, కానీ అది మీకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. ఉద్యోగస్తులకు సహచరులతో మీ సంబంధాలను బలోపేతం చేసుకోండి. ఒక సమస్యను చాకచక్యంగా పరిష్కరించడం ద్వారా మీ కీర్తి పెరుగుతుంది. మీ ప్రణాళికలు స్పష్టంగా ఉండాలి. వ్యాపారస్తులకు ఈరోజు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తాత్కాలిక నష్టాలను తీసుకురావచ్చు.
నిదానంగా, స్థిరంగా ముందుకు సాగితే మంచి జరుగుతుంది. మిధున రాశి వారు ఈరోజు మీరు నిశ్చలమైన మాటలతో మీ బంధాన్ని బలపరుచుకోండి. మీరు నిజాయితీగా మాట్లాడడం ద్వారా దీర్ఘకాలిక బంధం బలపడుతుంది. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం, గుండె సంబంధిత చిన్నపాటి ఆందోళనలు ఉండవచ్చు. ఒత్తిడికి దూరంగా ఉండండి. సహజమైన ఆహారం తీసుకోండి. చిన్నపాటి ధ్యానం లేదా శ్వాస వ్యాయామాలు చేయండి. ఇది మీ మనసును నిలకడగా ఉంచుతుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం ఏమిటంటే సాయంత్రం వేళ తేనె కలిపిన ఏదైనా దినుసులు తీసుకోవడం వల్ల మీలో శక్తి తిరిగి లభిస్తుంది. సెప్టెంబర్ 28 ఆదివారం మిధున రాశి వారికి శుభవార్త వచ్చే రోజని చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక కొత్త ఆశాజనకమైన వార్త మీ దగ్గరకు చేరవచ్చు. ఇది మీ వ్యక్తిగత లేదా వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ఉద్యోగస్తులకు ఈరోజు మీకు ఒక మంచి ఆఫర్ లేదా అవకాశం లభిస్తుంది. కానీ వెంటనే ఉద్వేగంతో నిర్ణయం తీసుకోకండి. కాంట్రాక్టులను జాగ్రత్తగా ఆలోచించి అవసరమైతే నిపుణుల సలహా తీసుకొని ముందడుగు వేయటం చాలా అవసరం. వ్యాపారస్తులకు ఈరోజు మార్కెట్లో మంచి అవకాశాలు కనిపిస్తుంది. ఒక చిన్న రిస్క్ తీసుకొని సరైన ప్రణాళికతో ముందుకు వెళ్తే మంచి లాభాలు వస్తాయి. మిధున రాశి వారు మీ సంబంధాల్లో కొత్త తేజస్సు వస్తుంది. ఒక చిన్న బహుమతి లేదా మధురమైన మాటలతో మీ బంధాన్ని మరింత బలపరుచుకోవచ్చు. మిధున రాశి వారు ఈరోజు మీ శరీరానికి సరైన పోషణ అవసరం. యోగా లేదా నెమ్మదిగా చేసే వ్యాయామాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆధ్యాత్మికత ఈరోజు మీకు వచ్చే చిన్న అవకాశం మీ భవిష్యత్తు మార్గాన్ని మార్చుకోగలదు. ఆ అవకాశాన్ని అందుకోవడానికి మీ మనసు సిద్ధంగా ఉండాలి. మిధున రాశి వారు ఈరోజు మీరు ఉదయం పూట గంధపు దారి లేదా గంధం ఇంట్లో లేదా ఆఫీస్లో ఉంచండి. ఇది సానుకూల వాతావరణాన్ని పెంచుతుంది. సెప్టెంబర్ 29 సోమవారం శక్తివంతమైన రోజు అని చెప్పుకోవచ్చు మిధున రాశి వారికి. ఈ రోజు మీకు ఎంతో శక్తివంతంగా, స్పష్టంగా ఉంటుంది. గత 2 రోజుల్లో మీరు తీసుకున్న నిర్ణయాల ఫలితాలు ఈ రోజు స్పష్టంగా కనిపిస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు మీరు ఒక ప్రాజెక్ట్ను ముందుండి నడిపించే అవకాశం ఉంది. మీ మాటల్లో, పనిలో నిజాయితీ ఉండాలి. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. వ్యాపారస్తులకు ఈరోజు భాగస్వాములతో గట్టి చర్చలు జరిగి ఒక నిర్ణయానికి వస్తారు. ప్రతి డీల్ను జాగ్రత్తగా చదివి ఆ తర్వాతే సంతకం చేయండి. పేపర్ వర్క్లో ఎంతో జాగ్రత్త అవసరం. ప్రేమ విషయానికి వస్తే ఈరోజు మిధున రాశి వారికి భవిష్యత్తు గురించి మాట్లాడడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. సీనియర్స్ విషయాల గురించి నిజాయితీగా, సున్నితంగా మాట్లాడండి. మిధున రాశి వారికి ఈరోజు ఆరోగ్యం మీలో శక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ తినే అలవాట్లపై నియంత్రణ తప్పకుండా పాటించండి.
మిధున రాశి వారు ఈరోజు మీరు సానుకూలంగా ఉండటం వల్ల మీ చుట్టూ ఉన్న వారిపై కూడా మంచి ప్రభావం చూపుతారు. సెప్టెంబర్ 30 మంగళవారం కొత్త ఆరంభాల రోజని చెప్పుకోవచ్చు. మిధున రాశి వారికి ఈరోజు మీలో ఒక కొత్త ఆలోచన, ఒక స్పష్టమైన దృక్పథం వస్తుంది. గత కొన్ని రోజుల్లో జరిగిన సంఘటనలు ఒక మంచి అవగాహనను ఇస్తాయి. కొత్త దిశలో అడుగులు వేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు. ఉద్యోగస్తులు ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ అంతర్గత శాంతిని కనుగొనండి. ఇది మీకు వృత్తిపరంగా మంచి విలువను ఇస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు పెద్ద కదలికలు చేయటానికి ముందు ఆర్థిక ప్రణాళికలు బలోపేతం చెయ్యండి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాశి వారికి ఈరోజు మీ భాగస్వామ్యానికి స్థిరతత్వాన్ని ఇవ్వడంలో మీ మాటలు, పనులు ముఖ్యంగా ఉంటాయి. మీ మధ్య సామరస్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. మిధున రాశి వారు మీలో శక్తి, ఆత్మవిశ్వాసం ఈరోజు మీకు పెరుగుతాయి. అయితే మీ మనసుకు విశ్రాంతి అవసరం. తగినంత నిద్రపోవడానికి ప్రయత్నించండి. ఇది ఒక ముగింపు ప్రారంభ సమయం. మీరు ఒక చక్రాన్ని ముగించి కొత్తదనాన్ని ఆరంభిస్తున్నారు. ధైర్యంగా ముందుకు సాగండి. మిధున రాశి వారు ఈరోజు రాత్రి నిద్రకు ముందు ఒక చిన్న ప్రార్థనతో రోజు ముగించండి. మీకు నచ్చిన ఫలితాలకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఈ సమయంలో స్పష్టతకు ప్రాధాన్యత ఇవ్వండి. తొందరపడి పెట్టుబడులు పెట్టకండి. మీ ఖర్చులను రికార్డు చేసుకోండి. ఒక చిన్న బడ్జెట్ మీకు బాగా సహాయపడుతుంది. కొత్త అవకాశాలపై దృష్టి పెట్టండి. ప్రయోజనాత్మక ఆలోచనలు, సృజనాత్మక ప్రణాళికలు ఈ సమయంలో మంచి ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుతం చేస్తున్న పనిపై ఏకాగ్రత పెంచితే సెప్టెంబర్ చివరిలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. మీ ప్రియమైన వారి భావోద్వేగాలను గౌరవించండి. చిన్న మాటలే పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. మద్యపానం సేవించడం, అనవసరమైన వినోదాలకు దూరంగా ఉండండి. సహజమైన ఆహారం, సరైన నిద్ర, రోజుకు నడక మంచి ప్రభావం చూపిస్తాయి. ప్రతిరోజు 5 నిమిషాల ధ్యానం లేదా శ్వాస వ్యాయామాలు చేయటం వల్ల మీ ఆత్మ ప్రశాంతంగా ఉంటుంది. మిధున రాశి వారు ఒక చిన్న శక్తివంతమైన పరిహారం. ఇది చాలా సులభమైన కానీ శక్తివంతమైన పరిహారం. రోజుకి ఒకసారి 7 సార్లు పాటించండి. ప్రతిరోజు ప్రశాంతమైన సమయం ఎంచుకోండి. ఉదయం 5 గంటల నుండి 7 గంటల మధ్య లేదా రాత్రి నిద్రకు ముందు. ఒక చిన్న వాస్తు స్థలం లేదా గుడిలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. 3 సార్లు ఓం అని పలకండి. ఆ తర్వాత ఓం గణేశాయ నమః అని 11 సార్లు జపించండి. జపం తర్వాత ఒక చిన్న అరటిపండు లేదా తేనె చిటికెడు నైవేద్యంగా సమర్పించండి. ప్రతిరోజు ఈ పరిహారం చేసే ముందు మీ మనసు నుంచి ఒక చిన్న కృతజ్ఞతను వ్యక్తపరచండి. నాకు నా భవిష్యత్తుకు అవసరమైన బలాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ పరిహారం మీరు నిజాయితీగా చేస్తే అది మీ మనసుకు, మీ కార్యసాధనకి ఒక ప్రత్యేక శక్తిని ఇస్తుంది. మిధున రాశి వారు ఈ రోజుల్లో మీకు ఎదురయ్యే సవాళ్లు, వచ్చే అవకాశాలు మీ జీవితాన్ని మరింత సంతోషంగా నింపడానికి వస్తాయి. భయంతో కాకుండా ఆశతో వాటిని ఎదుర్కొంటే ప్రతి సవాలు మీకోసం ఒక మెట్టుగా మారుతుంది. మీలోని ఆత్మస్వరాన్ని వినండి. ఆ స్వరం నిజమైంది. ఆ స్వరం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. మీకు శుభం, శాంతి మరియు మీ జీవితంలో ఆశించిన మంచి మార్పులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిధున రాశి వారు ఈ 5 రోజుల జాతకం వివరంగా తెలుసుకున్నారు కదా. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.